Hello అందరికీ, welcome back to my channel Lavanya Kishore. ఈరోజు వీడియోలో నేను చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మా మమ్మీ ఎలా చేస్తారో ఆ ప్రాసెస్లో నేను చేస్తున్నాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో ఫస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద చేపల కడాయి పెట్టుకొని అందులో 2.5 పావుల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకొని అది చిటపటలాడిన తర్వాత బిగ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కరివేపాకు, చిటికెడు పసుపు అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం యూజ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యూజ్ చేయండి. అయినా చేపల పులుసుకి కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కొంచెం నీచు వాసన రావద్దన్నా అండ్ అలాగే మనం ఇందులో చింతపండు రసం కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటూనే టేస్ట్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ అలాగే 1 కప్పు టొమాటో ప్యూరీ యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి చేపల మసాలా యాడ్ చేసుకోవాలి. నేను ఈ చేపల మసాలా ఇంట్లోనే చేసుకున్నాను. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ జీరా, 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 5 ఎల్లిపాయలు, 2 ఎండుమిర్చి అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఈ టొమాటో ప్యూరీలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలు కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ డైరెక్ట్ చింతపులుసు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే చాలామంది ఫస్ట్ చింతపులుసు వాటర్ యాడ్ చేసుకొని అది బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత అందులో చేప ముక్కలు వేస్తారు కదా, అలా వేస్తే ఒక్కొక్కసారి నీచు వాసన వస్తుందన్నమాట. సో అలా రాకూడదు అంటే ఈ మసాలాలోనే చేపలని మంచిగా పెట్టేసుకొని అటు ఇటు లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత ఈ చేపల చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటే మనకి అప్పుడు నీచు వాసన ఎక్కువ రాదనమాట. సో నేను ఇక్కడ 1 కప్ చింతపులుసు రసానికి 2 కప్పుల వాటర్ తీసుకున్నాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత మనం అటు సైడు ఇటు సైడు పట్టుకొని చేప ముక్కల్ని గెరిటగా యూజ్ చేయకుండా రౌండ్గా తిప్పుకుంటే మసాలా మంచిగా అడ్జస్ట్ అయిపోతుంది. సో అలా అయిపోయిన తర్వాత మనము ఒక 20 మినిట్స్ వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి.
ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇందులోకి ఉప్పు, కారము అలాగే పులుపు కరెక్ట్గా సరిపోయాయో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి మరో 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఫిష్ కూడా బాగా కుక్ అయిపోయింది. I think ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.